నా పేరు శ్రీనివాసరెడ్డి, భూత్పూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మా దేవరకద్ర గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు గత లాస్ట్ వీకు ఈ కాలువను చూడడం జరిగింది. వీళ్ళు మూడు సంవత్సరాల క్రితము గత ప్రభుత్వం వాళ్ళు తాత్కాలికంగా ఏదో రకంగా నీళ్లు తీసుకురావాలి, వాళ్ళు లబ్ధి పొందాలి, కేవలం ఓట్ల గురించే మా రైతులందరినీ ఇబ్బంది పెట్టారు. ఒకసారి నీళ్లు తీసుకొచ్చి వెళ్ళిపోతే సరిపోద్దని మళ్ళీ గెలవాలనే ఒక దురుద్దేశంతో మాత్రమే తాత్కాలికంగా పరిష్కారాలు క్లియర్ అవ్వకుండా వాళ్ళ ల్యాండ్స్ దాదాపు కేలై కాలువ మంగనూరు నుంచి మా మద్దిగట్ల గ్రామానికి వెళ్ళే కాలువ నుంచి వీళ్ళకు సబ్ సబ్ కెనాల్ ఇది ఏదైతే ఉందో ఛానల్ ఛానల్ కాలువ, ఇది దాదాపు పదహారు ఎకరాల పొలం చేగుంట వెల్కిచెర్ల గ్రామాలకు రావాల్సిన వాటరు పదిహేను ఎకరాలు దాదాపు వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా అప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి వాటర్ తీసుకురావడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ మా దేవరకద్ర శాసనసభ్యులు ఈ ఈ ల్యాండ్లు మొత్తము మూడు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయండి. అక్కడ వనపర్తి, ఇక్కడ దేవరకద్ర, ఇక్కడ నాగర్ కర్నూలు. మా మధుసూదన్ రెడ్డి గారు మన నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడి వీళ్ళకు తక్షణమే వీళ్ళ పరిష్కారం వీళ్ళ ప్రాబ్లం పరిష్కారం చేయాలని గత వారం రోజుల నుంచి ప్రయత్నం చేస్తే నిన్న ఏఈ గారు వచ్చి చూసి వెళ్ళినారు. వీళ్ళకు ఈ మధ్యలో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో వీళ్ళకు ఉన్న ఫోర్ ఎకర్స్లో వన్ ఎకర్ ల్యాండ్ పోతుందని చెప్పేసి వీళ్ళు నిన్న నుంచి పని ఆపడం జరిగింది. వాళ్ళ పైనుంచి వచ్చే వాటర్ని మేము కూడా అక్కడ బ్లాక్ చేసినాము. ఎందుకంటే ఇక్కడ దాకా వాటర్ వస్తే కింద చేగుంట వెల్కిచెర్లకు వెళ్ళడానికి అవకాశం లేకుండా కొంతమంది రైతులు మాకు పేమెంట్ రాలేదు, మాకు ఎలాంటి హామీ ఇవ్వలేదు, ఇది నక్షలో కూడా లేదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన కాలువ కూడా కాదని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ వాళ్ళు ఇక్కడ మేము వర్క్ చేస్తుంటే కూడా మిషన్లకు అడ్డం పడుకోవడం జరిగింది. మా దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడి మేము ఒక త్రీ టు ఫోర్ మంత్స్ లోపు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము, మీకు కావాల్సిన డబ్బుల్ని మేము ఇప్పిస్తాము అమ్మ అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకొని సానుకూలంగా స్పందించి వాళ్ళకు ఒక బాండు ఒక చెక్కు ముందిస్తే తప్ప చేయ చేయనీయమని చెప్పేస్తే మన చేగుంట సురేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మాట్లాడి ఈరోజు కాలువ తీయడం జరుగుతుంది. ఈ కాలువ ఇలా బంద్ ఉండడం వల్ల దాదాపు ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఎకరాల వరకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఆ నష్టాన్ని మేము దృష్టిలో పెట్టుకొని గ్రామ పెద్దలందరూ రైతులందరి ఆధ్వర్యంలో అందరు రిక్వెస్ట్ చేసి ఈరోజు ఈ కాలువ తీయడం జరుగుతుందండి. గత ప్రభుత్వము ఇలాంటి మీరు చూడండి ఒకసారి, ఇక్కడ నష్టపోయిన వాళ్ళు రైతులు కూడా ఉన్నారు. ఇలా టెంపరీ కాలువలు తీసి ఇక్కడ చూడండి బ్రదర్, టెంపరీ కాలువలు తీసింది తప్ప ఎలాంటి పరిస్థితుల్లో ఇది కెనాల్ కాలువలా లేదు. వీళ్ళు పర్మనెంట్గా ఉండాలన్న ఆలోచనతో మాత్రం చేసింది కాదు.
ఈ కాలువలకు ఎంత ఖర్చు పెట్టినండి, మన ఐడియా ఉందా మన?
సెవెంటీ ల్యాక్స్ అని చెప్తున్నారు, కానీ అది చేసిన కాంట్రాక్టర్ కూడా అందుబాటులో లేడు. తాత్కాలికంగా చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఓట్ల కోసం చేసిండ్రు తప్ప రైతుల లబ్ధి కోసం చేసిన వర్క్ కాదని మీరు చూసే కూడా తెలుస్తుంది. మేము నిన్న ఈరోజు మొత్తం కాలువలన్నీ సాఫ్ చేసుకుంటూ వాటర్ తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఉన్న మధ్య మధ్యలో ఉన్న రైతులందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు. ఎవరికి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా, వాళ్ళకి ఎవరికి సర్వే చేయించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి సరిపోయిన అమౌంట్ ఇవ్వకుండా వాళ్ళు దౌర్జన్యంగా మాత్రమే చేసినారండి. వీళ్ళ చేతులు కాలు కట్టేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కాలువలు చేసినట. ఇప్పుడున్న ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళకి హామీ ఇచ్చిండ్రు. మేము ఒక సిక్స్ మంత్స్ లోపు వాళ్ళకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి మీ మీ మీడియా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నామండి. Thank you.
Madhusudan Reddy.
వాళ్ళు ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కరీంనగర్లో మీరు చూస్తున్నారు మాకు ఎంత అన్యాయం జరిగింది మా పాలమూరు జిల్లాకు అనేది. వాళ్ళు అక్కడ పదమూడు నుంచి పదిహేను వేల ఎకరానికి నష్టపరిహారం తీసుకొని మాకు మాత్రం మా పాలమూరు బిడ్డలు వాళ్ళు చాలా చులకన చులకన కనబడతారు. ఎందుకంటే మేము కష్టజీవులం కదా. వా మాకు మూడు లక్షలు రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఇప్పించారు. మా దేవరకద్ర ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకు సరిపోయే ఏదైతే నష్టపరిహారం ఉందో చాలా ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి. ఖచ్చితంగా పాత పాత పద్ధతిలో కాకుండా కొత్త పద్ధతిలో నేను ఎక్కువ ల్యాండ్ పేమెంట్ ఇప్పిస్తానమ్మా అని చెప్పేసి మాట ఇచ్చానండి.
ఇప్పుడు భూత్పూర్ ఇప్పుడు కర్బినే రిజర్వాయర్ ఉంది కదా, కొన్ని పనులు.
వెళ్ళాము. ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ల ముందు చూసిండ్రు, ఎలక్షన్ల తర్వాత చూసిండ్రు. మొన్న కూడా మేము కెనాల్ అన్ని పరిశీలించడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది. ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర మాట్లాడి ఖచ్చితంగా మాకు కావాల్సిన ఛానల్ కాలువలు కూడా తీసి తీస్తాం తీయించడానికి మొత్తం సర్వే కూడా చేయించడం జరుగుతుంది. ఛానల్ కెనాల్స్ కూడా అన్నీ రెడీ చేస్తున్నారు. కూడా కంప్లీట్ చేసి రైతులందరినీ నీళ్ళు నీళ్ళు అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆయన అభిప్రాయం కూడా అదే. ఆయన పట్టుదలతో ఖచ్చితంగా పనిచేస్తారు. ఆ నమ్మకం మాకుంది. మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్ష పక్షపాతి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము రైతుల న్యాయం చేస్తామని చెప్పేసి నమ్మకం వస్తున్నామండి. కనబడుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు మా మద్దిగడ్డ గ్రామానికి నీళ్లు చేరుకుంటాయి. ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి రేపు ఎల్లుండి రెండు రోజుల్లో చేగుంట కూడా నీళ్లు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాట్లాడినండి. ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఇప్పించడానికి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడుతున్నారు. వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఖచ్చితంగా అతి తొందరలో ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం ఇవ్వమని చెప్పారు. నిన్న కూడా మాట్లాడారు, ఈ రోజు కూడా మాట్లాడినారు ఎమ్మెల్యే గారు.
గ్రామము భూత్పూర్ మండలము. ఈ కేఎల్ఐ కాల్వ ఈ రావడం వల్ల మా ఎల్కిచెర్లలో చేరుకు నాగులకుంట అనే పెద్ద ఒక చెరువు, ఆ చెరువు నిండ నిండుతుంది. ఆ చెరువు నిండితే దాదాపు ఒక ఐదు వందల రైతుల కుటుంబాలు, ఐదు వందల రైతు కుటుంబం, వెయ్యి రైతు కుటుంబాలు ఉంటాయి మా దగ్గర. ఐదు వందల రైతు కుటుంబాలు లబ్ధి పొందుతాయి. ఆ ఐదు వందల రైతు కుటుంబాలతో పాటు త్రాగునీరుకు, సాగునీరుకు పక్కలున్న బోర్లు అన్నీ బాగా గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది. కాబట్టి దీని దృష్టిలో ఈ గత ఆరు నెలల నుంచి వాళ్ళు ఈ రైతులు కాలువను బంద్ చేస్తే దీన్ని స్పెషల్గా ఎల్కిచర్ల గ్రామ రైతులు అందరు కలిసి ఎమ్మెల్యే గారిని విజిట్ చేసి, సార్ మాకు ఈ ప్రాబ్లం అయింది, పలానా రైతులు ఇట్లా కాలువను బంద్ చేసిండ్రు, దీన్ని మీరు చర్య తీసుకొని మాకు గ్రామాల రైతులకు న్యాయం చేయాలి సార్ అని అంటే వారు వెంటనే స్పందించి రెండు సార్లు ఈ కాలువను విజిట్ చేసి, లేదమ్మా ఈ కాలువను మీకు సరిపోయిన న్యాయం చేస్తాము, వాళ్ళకు రైతులకు కూడా కావాల్సిన నష్టపరిహారం పెద్ద ఎత్తున ప్రభుత్వం ద్వారా ఎంత రావాల్సిన అవస అవకాశం ఉంటే అంత ఇప్పిస్తామని చెప్పి మా కాలువ గురించి వారు స్పెషల్గా సంబంధిత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడిపించి ఈ కాలువను తొందరగా తీపియడానికి వారి కృషి చేస్తున్నారు. ఈ కాలువ నీళ్లు మా ఎల్కిచర్ల గ్రామానికి కనుక చేరితే ఈ నీళ్లు మా గ్రామంలో సస్యశ్యామలంగా పంటలు పండుతాయి. ఈ పంటలు ఈ ప్రతిసారి ఇట్లా నాసిరకం కాలువ కాకుండా ఎమ్మెల్యే గారు ఈ సబ్ కెనాల్ని కూడా పూర్తి శాశ్వత పరిష్కారంతో పూర్తిగా ఇబ్బంది కాకుండా ఎప్పటికీ కంటిన్యూగా ఏ రైతు ఇబ్బంది పెట్టకుండా చేసే ప్రయత్నం చేస్తామని కూడా మాట ఇచ్చిండ్రు. వారికి మా ఎల్కిచర్ల గ్రామం తరపున స్థానిక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మీ మండల అధ్యక్షుడు పాత్ర
మా మండల కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మా మండల అధ్యక్షులు సార్. ఈ మండల అధ్యక్షులు కూడా ప్రతి ఈ ఒక్కరైతే ఈ ఒక్క కాలువ ఈ ఒక్క చెరువే కాకుండా ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రతి చెరువులకు ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటే ఆ ఆ నీళ్ళ వచ్చే అవకాశాల గురించి ఎక్కడ ఇబ్బంది జరిగినా వారికి వారి దృష్టికి తీసుకెళ్తే మాత్రం తప్పకుండా వాళ్ళ చేతనైనంత సహాయం చేస్తూ వారి నుంచి కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ పరి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి వారు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఆ కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ వారు కూడా రైతు కుటుంబం కాబట్టి రైతుల సమస్యలు వాళ్ళకు బాగా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు ప్రతిసారి రైతులకు ఏ ఈ ఒక్క నీళ్ళే కాకుండా ఇంకేమైనా రైతులకు కావాల్సిన పనిముట్లు కానీ లేకపోతే విత్తనాల విషయంలో కానీ ప్రతి విషయంలో వారు సానుకూలంగా అందుబాటులో ఉండి అందరికీ న్యాయం చేస్తున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంటు ఈ వాళ్ళ స్వార్థం కొరకు ఈ గత ఇంతకుముందు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద కాలువలు మైతాస్ కంపెనీ, మధుకాన్ కంపెనీ వాళ్ళు తీసిన కాలువలు పర్మనెంట్గా మంచిగా కాంక్రీట్ వేసుకొని మంచిగా ఎక్కడ కూడా నీళ్లు లీకేజ్ కాకుండా ఎంతో మంచిగా చేసిండ్రు. ఆ కాలువలు గండ్లు పెట్టి వాళ్ళ స్వార్థ రాజకీయాలకు, టీఆర్ఎస్ వాళ్ళ స్వార్థ రాజకీయాల కొరకు బుద్ధి పుట్టినట్లు రైతులకు నష్టపరం ఇవ్వకుండా బుద్ధి పుట్టినట్లు ఎట్టంటే ఎట్లే అడ్డం తీసుకుపోయి ఇప్పుడు రైతులకు మొత్తం సమస్యలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు మాట ఇస్తున్నారు. వాళ్ళకు అనుగుణంగా మేమందరం.
అవకతవక పనులు సర్వే కాకుండా కాలువలు తోవి అడ్డగోలుగా ఇష్టానుసారంగా ఎట్లా ఎట్లా ఉంటే అట్లా తోమి మంది పొలాలన్నీ పాడు చేసి సర్వే కరెక్ట్ చేయకుండా ఆ సర్వే ఎంబడి పడి మేమే స్వయంగా రైతులు సర్వే వాళ్ళు ఎంబడి పడి సర్వే చేయించుకొని నష్టపరిహారం గత మూడు నాలుగు సంవత్సరాలకు తీసిన కాలువ తీసిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాలకు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేసిన నిర్వాహకం వల్లనే ఈరోజు ఇట్లాంటి పరిస్థితి, రైతులంతా కాలువలు ఎక్కడికక్కడ పూడ్చుకుంటూ చేసుకుంటూ ఒక్క రైతుకు కూడా కాలువలు దాటడానికి సౌకర్యం లేదు. ఒక్కొక్క రైతు రెండు రెండు కిలోమీటర్లు తిరిగి వస్తున్నారు. ఆ సౌకర్యం బ్రిడ్జి బ్రిడ్జీలు వేయలేదు, ఏం వేయలేదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక్కొక్కటిగా గూనలు ఇప్పించుకుంటూ బ్రిడ్జీలు వేసుకుంటూ చేస్తున్నారు. ఇంతకుముందు చేసిన వాళ్ళ అవినీతి ఈ కాలువల్ల కాలువల్ల నిర్లక్ష్యం వల్ల ఎంత అంటే అంత రైతులు చాలా లాస్ అయినరు. చాలా అదే ఇది ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దాని వల్లనే ఇదంతా కాలువ పూర్తవడం జరిగింది.